Hi friends, welcome to Naomika Vlogs. ఇవాళ నేను చెప్పబోయే కథ పేరు శ్రీకృష్ణుడు నేర్పిన గుణపాఠం. ఒకసారి సత్యభామ శ్రీకృష్ణునితో, స్వామి, రామావతారంలో సీత మీ భార్య కదా, ఆమె నాకంటే అందంగా ఉండేదా అని అడిగింది. ఆ సమయంలో అక్కడే ఉన్న గరుడు, ప్రభు, నాకంటే వేగంగా ఈ ప్రపంచంలో ఎవరైనా ప్రయాణించగలరా అన్నాడు. పక్కనే ఉన్న సుదర్శనుడు కూడా, పరంధామ, అనేక యుద్ధాల్లో పాల్గొని మీకు విజయాన్ని తెచ్చిపెట్టాను, నాతో సరితూగు వారెవరు స్వామి అన్నది. ముగ్గురి మాటలు విన్న నందగోపాలుడు వారికి గుణపాఠం చెప్పాలనుకున్నాడు. దీర్ఘంగా ఆలోచించి, సత్య, నువ్వు సీతగా మారిపో, నేను రాముణ్ణి అవుతాను. గరుడా, నువ్వు ఆంజనేయుని దగ్గరికి వెళ్ళి సీతారాములు నిన్ను తీసుకురమ్మన్నారని చెప్పి తీసుకొని రా. చక్రమా, నా అనుమతి లేనిదే ఎవరూ లోపలికి ప్రవేశించకుండా చూడు అంటూ ముగ్గురికి మూడు బాధ్యతలు అప్పగించాడు. గరుత్మంతుడు హనుమంతుని వద్దకు వెళ్ళి సీతారాములు రమ్మన్నారని చెప్పాడు. హనుమ ఆనందంతో పులకించిపోతూ, నేను నీ వెనకే వస్తాను, నువ్వు పదా అని గరుత్మంతుని సాగనంపుతాడు. ఈ ముసలి వానరం రావడానికి ఎంతకాలం అవుతుందో కదా అనుకుంటూ గరుడు ఆకాశానికి ఎగురుతాడు. కానీ ఆయన కంటే ముందే హనుమ ద్వారక చేరడంతో గరుత్మంతునికి మతిపోతుంది. సిగ్గుతో తలదించుకొని మౌనంగా ఉండిపోతాడు. ఇంతలో హనుమ అన్న పిలుపుతో పులికించిన ఆంజనేయుడు తన రాముని వైపు చూశాడు. లోనికి రావడానికి నిన్నెవరూ అడ్డగించలేదా అని అడగ్గా హనుమ తన నోటి నుండి చక్రాన్ని తీస్తూ, ప్రభు, ఇదిగో ఈయన నన్ను లోపలికి రాకుండా ఆపాడు. ఎన్ని చెప్పినా వినకపోవడంతో ఇక లాభం లేదని భావించి నోట్లో పెట్టుకొని మీ ముందుకు వచ్చి నిలిచాను అన్నాడు. సుదర్శనుడు కూడా గరుడుని వలె అవమానంతో నేలచూపులు చూస్తూ ఉండిపోయాడు. ఇంతలో హనుమంతుని చూపు తన రాముని పక్కన కూర్చున్న స్త్రీపై పడి, స్వామి, మీ పక్కన ఉండవలసింది నా తల్లి సీతమ్మ కదా, ఎవరి విడా ప్రభు అన్న మాటలు విన్నదే తడువుగా సత్యభామకు కూడా గర్వభంగమై ప్రభువు కాళ్ళ మీద పడింది. అలా కృష్ణ పరమాత్ముడు ముగ్గురిలో మొగ్గ తొడిగిన గర్వాన్ని తుంచివేసి వినయానికున్న విలువ ఏమిటో తెలియజేశాడు.